వైదా హుయ్యీతుం బితహియ్యతిన్ ఫహయ్యు బిఅహ్సన మిన్హా ఔ రుద్దూహా. ఎప్పుడైతే మీకు ఎవరైనా సలాం చెప్తారో మీరు అంతకంటే ఉత్తమమైనటువంటి పద్ధతిలో చెప్పండి, లేదా కనీసం అదే విధంగా తిరిగి చెప్పండి అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియచేశాడు. అయితే సలాం చెప్పడమేనా ఇంకేదన్నా అంటే అభినందించిన, పొగిడిన, గౌరవించిన మనం వారికి తిరిగి ఇంకాస్త ఎక్కువ గౌరవం చూపించాలి, ఎక్కువ ప్రేమ చూపించాలి, లేదా కనీసం వాళ్ళు ఎంతైతే గౌరవించారో అంతైనా కూడా గౌరవం అనేది వాళ్ళకి ఇవ్వాలి. ఇది ఒక ముస్లింగా మన బాధ్యత. ఒక ముస్లిం సలాం చెప్పాడు అంటే దానికి సమాధానంగా వాలేకుం సలాం చెప్పడం తప్పనిసరి. సలాం సున్నత్, సలాంకి జవాబు ఫరజ్. సున్నత్ అంటే చేస్తే మంచిది, చేయకపోతే ఒక సున్నత్ వదులుకున్నాం, పుణ్యాన్ని వదులుకున్నాం. కానీ ఫరజ్ ఏంటి? చేయాల్సిందే. సలాం చెప్పాలా వద్దా, ఇది సున్నత్. ఇష్టం ఉంటే చెప్తాం, లేకపోతే అటు నుంచి అటు వెళ్ళిపోతాం. కానీ ఒక ముస్లిం కాబట్టి సలాం చెప్పడం మన బాధ్యత. మరి సలాం చెప్పినప్పుడు జవాబు ఇవ్వటం ఫరజ్. ఏంటిది? జవాబు మాత్రం ఫరజ్ అయిపోతుంది. సలాం సున్నత్ అయితే అక్కడ జవాబు ఫరజ్ అయిపోతుంది. అలాగే ఒక మనిషి మనల్ని గౌరవార్థము ప్రేమతో ఇతన్ని గౌరవించాడు, ప్రేమతో అభినందించాడు అంటే అతనికి ఇంకాస్త గౌరవాన్ని చూపించాలి, ఇంకాస్త ప్రేమను చూపించాలి. ఇది ప్రవక్త గారు మనకు నేర్పించినటువంటిది. అలాగే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, సలాం చెప్పే విషయంలో యూదులు నసరేతులతో జాగ్రత్తగా ఉండండి, ముందుగా మీరు చెప్పకండి అని అన్నారు. లా తబ్దఉల్ యహూద వన్ నసారా బిస్సలాం, యూదులు నసరేతులు ఎదురైనప్పుడు మీరు ఎదురుగా సలాం చెప్పకండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అదేంది, ఖురాన్లో ఏమో సలాంకి సలాం చెప్పండి, వాళ్ళు ఏదైనా గౌరవిస్తే మీరు కూడా ఎక్కువగా గౌరవించండి అని ఖురాన్లో ఉంది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, యూదులు నసరేతులు దీనికి ప్రత్యేకము, మీరు ఎదురుగా వెళ్ళి సలాం చెప్పకండి అని అంటున్నారు. ఎందుకంటే అరబ్బులో అరబీ పదాలలో కొన్ని మాటలు మనకు అర్థం అవ్వనివి, ఒకే మాట రెండు అర్థాలు వచ్చేటప్పుడు ఒక్కసారిగా మనం ఎదురుగా మాట్లాడకూడదు. ఎప్పుడైతే ఎదుటి వాళ్ళ మాట పూర్తిగా వినమో అప్పటిదాకా సమాధానం కూడా ఇవ్వనే ఇవ్వకూడదు. ఆయిషా రజియల్లాహు తఆలా గారి గురించి వస్తుంది, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరికి కొంతమంది యూదులు వస్తారు. వచ్చాక ఏమంటారు అని ఆయిషా రజియల్లాహు అన్హా అన్న యహూదా అతో నబీ సల్లల్లాహు అలైహి వసల్లమ ఫకాలు అస్సాము అలైకా. ఇంట్లోకి వచ్చారు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి అస్సాము అలైకా అనేశారు. అంటే మీరు చచ్చిపోవాలి అని అర్థం. సలాము అలైకుం అంటే మీపై అల్లాహ్ సుబ్హానహు వ తఆలా శాంతి కురవాలి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా యొక్క శాంతి, ఆయన శుభాలు, ఆయన కరుణ మీపై కురవాలి అని ఒక దువా చేస్తున్నాము. కానీ యూదులు ఏమన్నారు? అస్సాము అలైకా అనేశారు, మీరు చచ్చిపోవాలి అని బద్దువా ఇచ్చినట్లు మాట్లాడారు. కాల వాలైకుం, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, మీకు కూడా అనేశారు. ఇంకేం మాట్లాడలా, మీకు కూడా. ఎదుటి వాళ్ళు చెడు కోరుకున్నప్పుడు మనం చెడు కోరుకోవాల్సిన అవసరం లేదు. మంచి కోరుకున్నప్పుడు ఇంకాస్త ఎక్కువ ఇవ్వటానికి మనం ప్రయత్నించాలి. ఇది ప్రవక్త గారి సున్నత్. వచ్చిన వాళ్ళు ఏమన్నారు, మీకు చావు రావాలి, మీకు చచ్చిపోవాలన్నారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు దానికి ప్రతిఫలంగా మీరు కూడా చచ్చిపోవాలన్నారా అంటే లేదు, మీరు ఏదైతే అన్నారో అదే మీకు కూడా అనేశారు, ఇంకేం మాట్లాడలేదు. అయితే ఆయిషా రజిల్లాహు తఆలా గారికి కోపం వస్తుంది. ఫకాలత్ ఆయిషాతో అస్సాము అలైకుం వలానాకుముల్లాహు వగదిబ అలైకుం, మీపై అల్లాహ్ యొక్క కోపం విరుచుకుపడాలి, అల్లాహ్ సుబ్హానాహు వతఆలా యొక్క శాపం మీపై విరుచుకుపడాలి అని బద్దువా ఇస్తారు. మరి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆ మాట విన్న తర్వాత ఫకాల రసూలుల్లాహి సల్లల్లాహు అలైహి వసల్లమ మహలన్ యా ఆయిషా, ఆయిషా నెమ్మదించు, తగ్గు, ఈ విధంగా మనం చేయకూడదు. అలైకి బిర్రిఫ్క్, మెత్తదనం అనేది మన దగ్గర ఉండాలి, మెత్తగా మాట్లాడు, మెత్తదనాన్ని అలవాటు చేసుకో, ప్రేమ కోమలత్వం అనేది అలవాటు చేసుకో. ఈయాకి వల్ ఉనుఫ వల్ ఫహిష, కోప తాపాలు బూతుల నుంచి జాగ్రత్త వహించాలి, వీటి నుంచి దూరంగా ఉండాలి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. తప్పు చేసింది వచ్చిన వాళ్ళు తిట్టారు, దానికి ప్రతిఫలంగా ఆయిషా రజియల్లాహు తఆలా అన్హా గారు కోపాన్ని చూపించారు. అయినా కూడా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆయిషా రజియల్లాహు తఆలా అన్హా గారినే అంటున్నారు. ఏమన్నారు? ఇలాంటి మాటలు మనం మాట్లాడకూడదు, వాళ్ళ సంస్కారం ఏదో వాళ్ళు చూపించారు, కానీ మనం అలా కాదు. కాబట్టి మెత్తదనాన్ని అలవాటు చేసుకోవాలి, తిట్టకూడదు, కోపతాపాలతో బూతులు మాట్లాడకూడదు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నేర్పించారు. ఖాలత్ అవలం తస్మఉ మా ఖాలు, ఓ ప్రవక్త వాళ్ళు వాళ్ళు ఏమన్నారు మీరు విన్నారు కదా అంటే, కాల అవలం తస్మయి మా కుల్తు, నేనేమన్నాను నువ్వు కూడా విన్నావు కదా. రదత్తు అలైహిం, వాళ్ళు ఏదైతే అన్నారో దాన్ని నేను వాళ్ళకి తిరిగి పంపించాను. ఫయుస్తజాబు లీ ఫీహిం, నేనేదైతే అంటానో అది అల్లాహ్ సుబ్హానాహు వతఆలా నెరవేరుస్తాడు. వలా యుస్తజాబు లహుం ఫియా, వాళ్ళు ఏదైతే అంటారో నా విషయంలో అది నెరవేరదు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. వాళ్ళు తిట్టారు, దూషించారు, అది వాళ్ళు ఏమనుకున్నా కూడా నెరవేరదు. కానీ మనం ఏదైతే అంటామో అది నెరవేరుతుందేమో, జాగ్రత్త వహించాలి. మన మాటలో జాగ్రత్త అనేది ఉండాలి. ఒకరిని దూషించాము, ఒకరిని తిట్టాము అంటే ఆ తిట్టు నిజమయ్యే అవకాశం ఉంది. ప్రతి మాటనికి కూడా మన దైవదూతలు రాస్తూ ఉంటారు, అల్లాహ్ ముందు సమాధానం చెప్పుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మెత్తదనం అలవాటు చేసుకోవాలి. యూదులు నస్రేతులు ఎదురైతే గనక ముందుగా వెళ్ళి సలాం చెప్పాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఏదన్నా అన్నారు అంటే సగం వినిపిస్తే వాలేకుం అనాలి, పూర్తిగా వినిపిస్తే వాలేకుం సలాం చెప్పవచ్చు. సగమే వినిపిస్తే వాలేకుం, మీకు కూడా అదే. పూర్తిగా వినిపిస్తే వాలేకుం సలాం, మీపై కూడా అల్లాహ్ సుబ్హానాహు వతఆలా శాంతి కురవాలి అని దువా చేయవచ్చు.
యూదులు నస్రేతులు కాకుండా మిగతా చాలా మంది ఉన్నారు. వాళ్ళు ముందుకొచ్చి సలాం అయితే చెప్పరు. మరి వాళ్ళ సాంప్రదాయం ప్రకారంగా ఏదో ఒక మాట చెబుతూ ఉంటారు. దానికి మనం ఏం సమాధానం చెప్పాలి అంటే, వాళ్ళు అభినందిస్తే పొగిడితే దానికి ప్రతిఫలంగా పొగడవచ్చు. మనకు అర్థమవ్వని విషయం అయితే వాళ్ళని అడగాలి, మీరేమన్నారు, దాని అర్థం ఏమిటి అని. నమస్కారం అని అన్నారు, ఇప్పుడు దాని అర్థం ఏంటి చాలా మందికి తెలియదు. వాళ్ళ గౌరవార్థం ఆ పదాన్ని ఉపయోగిస్తారు. మనం కూడా తిరిగి ఉపయోగించవచ్చా అంటే ఆ పదం యొక్క అర్థం తెలియనంత వరకు మనం ఏమీ చేయలేము. ఆ పదం యొక్క అర్థం పూర్తిగా మనకు తెలియాల్సిందే. వాళ్ళు ఏ మాట అయితే అన్నారో దాని అర్థం మనకు తెలియాలి. కొంతమంది పండితులు ఏమన్నారు, నమస్కారం అంటే నా శిరస్సు మీ ముందు ఉంచుతున్నాను అని అర్థం అని కొంతమంది పండితులు అన్నారు. మరి వాళ్లే చెప్పారు కాబట్టి ఈ మాట ప్రకారం మనం కూడా చెప్పొచ్చా అంటే లేదు, ఈ విషయం అయితే కనుక చెప్పకూడదు. ఒక మనిషి ముందు మీరు మీ తలకాయ పెట్టడం ఏమిటి? మీరు మనిషిని మనిషిగా గౌరవించండి, గౌరవం ప్రేమించండి, భుజాలకు భుజాలు కలిపి నించోవాలి తప్పించి మీ కాళ్ల ముందు నా తలకాయ పెట్టాలి ఇలాంటి అవసరం లేనే లేదు. ఒక మనిషిని మనిషిగా మేము గౌరవిస్తాము, మీరు నమస్కారం చెప్పాల్సిన అవసరం లేదు. ప్రేమగా పలకరించండి, ప్రేమగా మాట్లాడాలంటే మేము దానికంటే ఎక్కువ ప్రేమను చూపిస్తాము. మీ తలకాయ మా కాళ్ళ దగ్గర పెడితేనే ప్రేమ అంటే ఇది మంచి పద్ధతి కాదు. మిమ్మల్ని మేము మనిషిగా గౌరవిస్తున్నాము, మీ మమ్మల్ని కూడా మీరు అదే విధంగా గౌరవిస్తే సరిపోతుంది. మా తలకాయ మీ ముందు పెట్టాల్సిన అవసరం లేదు, మీ తలకాయ మా ముందు పెట్టాల్సిన అవసరం లేదు. అయితే చాలా మందికి దీని అర్థము చెప్పే వాళ్ళకు కూడా తెలియదు కాబట్టి అలవాట్లో నమస్కారం నమస్కారం అని చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఇది ఉత్తుత్త మాటలో పలకరింపుకు ఒక విధానం అయితే పర్వాలేదు. లేదు నా తలకాయ మీ ముందు వంచుతున్నానన్న అర్థమే అయితే గనక దీనికి అంగీకారం అయితే లేనే లేదు. అలాగే ఇంగ్లీష్ వాళ్ళు గుడ్ మార్నింగ్ గుడ్ నైట్ అంటారు. ఏంది ఇప్పుడు దీని అర్థము? మీకు మంచి జరగాలని ఒక కోరిక కోరుకున్నారు అంతే, మీకు మంచి జరగాలని ఆశపడ్డారు, దానికి సమాధానంగా గుడ్ నైట్ గుడ్ మార్నింగ్ చెప్పుకోవచ్చు. వాళ్ళు ఏదైతే కోరుకున్నారో మేము కూడా అదే కోరుకున్నాము. మీ ఉదయం మంచి జరగాలి, మీ రాత్రి మంచి జరగాలని కోరుకున్నారు, మేము కూడా అదే కోరుకుంటాము. కానీ ఇదే గనక ఆరాధన భవనంలోకి వెళ్ళినట్లయితే అప్పుడు దీని నుంచి జాగ్రత్త అని మనం చెప్తాము. కాబట్టి సలాం చెప్పాలి, ప్రతి ముస్లింకి సలాం చెప్తూ ఉండాలి, ముస్లిం కాని వాళ్ళని గౌరవించాలి, ప్రేమించాలి. అలాగే రాజులు, ఒకప్పుడు రాజులు ముస్లిం రాజుల దగ్గర ఆదాబ్ ఆదాబ్ అని చెప్పుకుంటూ ఉండేవాళ్ళు. ఏంటంటే సలాం చెప్పడానికి ఒళ్ళు బద్ధకం వచ్చి రాజులు సలాంకి జవాబు చెప్పాలంటే బద్ధకం. ఏం చేశారు, మా ముందుకు ఎవరైనా వస్తే ఆదాబ్ చెప్పండి. కాబట్టి ఒక ముస్లిం కాని వ్యక్తులు ఎప్పుడన్నా పలకరించినట్లయితే ఆదాబ్ చెప్పడం ఉత్తమం అని మన పండితులు అన్నారు. ఏంటి ఆదాబ్ అంటే? ఎదుటి మనిషిని మేము రాజులా గౌరవిస్తున్నాము, ఏదైతే మన కోసం దువా చేశాడో అతన్ని మేము అన్నిటికంటే ఎక్కువ గౌరవము ఏంటి, ఒక రాజుకి దక్కాల్సిన గౌరవము ఒక మనిషికి ఇస్తున్నాము. ఎందుకు? అతను మనల్ని ప్రేమించాడు, అతను మాపై ఉన్న ప్రేమను వ్యక్తపరిచాడు, మేము కూడా ఆదాబ్ అని చెప్పి ఒక రాజుకి ఇవ్వాల్సిన గౌరవాన్ని ఆ మనిషికి ఇస్తున్నాము. కాబట్టి ప్రవక్త గారి పద్ధతుల్లో సలాం చెప్పడం అనేది ఉన్నతమైనటువంటి పద్ధతి. ఎంతైతే గౌరవిస్తారో దానికి పది రెట్లు ఎక్కువ ప్రేమను గౌరవం మనం కూడా చూపించాలి. అసలేమి చేత కాకపోతే వాళ్ళు ఏదైతే చూపించారో అంతైనా చూపించాలి. ఎక్కువ చూపించలేరా సరే, వాళ్ళు ఎంతైతే గౌరవించారో అంతైనా గౌరవించండి. ఇది దాటి వాళ్ళు ఏదన్నా మాట మాట అన్నారంటే ఆ సమయంలో మాత్రము వెనక్కి వచ్చేసేయాలి. వాళ్ళు ఆ మాట అన్నారు కాబట్టి మేము కూడా అంటామంటే అక్కడ వచ్చేది పోయేది ఏమీ లేదు, ప్రాణాలు పోయినా కూడా ప్రశ్నించే దిక్కు ఉండదు. కాబట్టి ఏదన్నా మాట అన్నారంటే అక్కడ నుంచి వెళ్ళిపోవాలి. అలైకి బిర్రిఫికి మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి భార్యతో అన్న మాట ఇది. మనం కూడా అలవాటు చేసుకోవాలి. మెత్తదనం అనేది ఉండాలి. కోపతాపాలు, పనికి మాలిన మాటలు సమాధానంగా చెప్పకూడదు.